తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు యువ నాయకుడు, యువగళ సారథి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ దాత, రాష్ట్ర విద్యాశాఖ IT మంత్రి నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా రాష్ట్ర తెలుగు యువత అధికారి ప్రతినిధి పవన్ కుమార్ ఆధ్వర్యంలో వరదయ్యపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆయన దావోస్ పర్యటన దిగ్విజయం కావాలని, ఆశయ సాధన కోసం ఆంధ్ర రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు రావాలని, యువతకు ఉద్యోగ కల్పన జరగాలని, ఈ రాష్ట్రంలో ప్రజలు ముఖ్యంగా యువత బాగుపడాలని ఈ ఆశయ సాధనలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయనకు ఆశీస్సులు అందించాలని ప్రార్థించి నలభై రెండు టెంకాయల్ని కొట్టిన నాయకులు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షులు నవాబ్, క్లస్టర్ ఇన్ఛార్జి నిర్మల్ కుమార్, మాజీ మండల అధ్యక్షులు చలపతి నాయుడు, మండల కార్యదర్శి దశరథన్, వరదయ్యపాలెం టౌన్ ప్రెసిడెంట్ గుమ్మడి హరినాయుడు, వెంకటేష్, జనసేన నాయకుడు పసుపులేటి విజయ్ పాల్గొన్నారు.
పురస్కరించుకుని ఇవాళ వరదయ్యపాలెం మండలంలో టీడీపీ కార్యకర్తలందరూ నలభై మూడో జన్మదినం సందర్భంగా గుడిలో పూజలు చేయించి ఆయన ఇటువంటి విజయాన్ని, యువగళం లాంటి పాదయాత్రలు మరిన్ని కొనసాగించాలని, ప్రజల్లో మమేకమై ప్రజల సమస్యలు తీర్చాలని కోరుకుంటూ ఆయన ఆయన ఆరోగ్యం బాగుండాలని ఆయన ఆయన కోసం పూజలు చేయించి గుడిలో టెంకాయలు కొట్టడం జరిగింది.